యానం ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు ఈరోజు 7వ తారీఖు జనవరి 7 చాలామంది ఫోన్ చేస్తున్నారు, అన్న ఓఎన్జీసీ అమౌంట్ పడుతుంది, పెద్దలు ఫోన్ చేసి 20,000 ఇవ్వండి, 15,000 ఇవ్వాలని చెప్తున్నారు. లేదంటే మొన్న నుంచి ఫోన్ చేసి మీరు ఫోటో పెట్టడం మర్చిపోయారు, అప్లికేషన్ మీద సంతకం పెట్టడం మర్చిపోయారు, మీరు అప్లికేషన్ మీద సంతకం పెట్టడంలాగా మేము చేద్దాం, మాకు ఇంత అమౌంట్ కావాలని చెప్పి అడుగుతున్నారంట. దయచేసి చెప్తాను, పిచ్చి పిచ్చి అసలు లేదు, తెలివితేటలు ఇంకా వాడడం మానేసి ఎవడ పని ఆడు చేసుకుని ఎవడ పడింది ఆడు తినండి. నేను నిజం చెప్తున్నాను, ఒక మనిషికి ఒకటి ఉంటుంది, అది లిమిట్ని క్రాస్ చేస్తున్నారు. ఎవడ పెట్టలో సొమ్మని ఎవడికి ఇవ్వాలి, ఎవడ పెట్టలో సొమ్మని ఎవడికి ఇవ్వాలని అడుగుతున్నాను నేను. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు చెప్తున్నాను, కష్టపడండి రూపాయి వస్తుంది, ఓసీగా వచ్చింది ఏది కూడా నిలబడదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఏదో ఈ రోజు ఏదో సంపాదించేద్దాం, ఈ రోజు ఏదో పెద్ద మనిషిగా ఉన్నాను కదా అడిగేద్దాం, అందరినీ పెద్దలందరినీ ఉద్దేశించి మాట్లాడట్లే. ఎవరైతే ఇలా చీప్ ట్రిక్లు వాడుతున్నారో, ఎవరైతే డబ్బులు అడుగుతున్నారో వాళ్ళ కోసం మాట్లాడుతున్నానో చెప్తున్నాను. ఎవరైనా డబ్బులు అడుగుతున్నారు అనుకుంటే యానంలో నడి బొడ్డులో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలో అర్ధం దినేష్ ఉన్నాడు, డైరెక్ట్ గా రండి, ఎవరు మాట్లాడుతున్నారు అడగండి, నేను చెప్తాను ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు డబ్బులు అడుగుతున్నారో నా దగ్గరికి రండి డైరెక్ట్ గా. ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, నేను చెప్తున్నాను. పొద్దున్నుంచి నాకు చాలా ఫోన్లు వచ్చినాయి, పెద్దలు డబ్బులు అడుగుతున్నారు ఏం చెప్పి. మీ అకౌంట్లో పడిన డబ్బు మీరు మీకు కావాల్సింది అప్పులుంటే అప్పులు తీర్చుకోండి, ఇల్లు కట్టాలంటే ఇల్లు కట్టుకోండి, పిల్లలకి పెళ్లి చేయాలంటే పెళ్లి చేయండి, మీరు ఏదైనా బంగారం కొనుక్కోవాలంటే బంగారం కొనుక్కోండి, ఏదైనా మీరు పండుగ వస్తుంది బట్టలు కొనుక్కోండి, బట్టలు కొనుక్కోండి. మీకోసం ఇచ్చిన నష్టపరిహారాన్ని మీకు మాత్రం వాడండి తప్ప ఎవరో అడిగారు బెదిరించారని అంటే కాంగ్రెస్ పార్టీ డోర్ తీసి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నేను అండగా నేను నిలబడతాను, ఎవరు అడుగుతున్నారో చెప్పి తోలు తీస్తానని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను. అడిగిన వాళ్ళు మాత్రమే నేను బెదిరిస్తున్నాను. నేను ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన లేదు. ఏదైతే ఓఎన్జీసీ కాంపన్సేషన్ వస్తుందో డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లోనే పడుతుంది. ప్రతి ఒక్క రూపాయి కూడా మీదే, మీదే అది డబ్బు, అది మీకోసమే. అది చెడు వ్యసనాలకి పాడు చేసుకోకుండా మంచిగా వాడతారని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ మీ అర్ధాన్ని దినేష్, యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ప్రతి ఒక్కరికి కూడా ఆపద వచ్చింది, ప్రాబ్లం వచ్చిందంటే అర్ధాన్ని దినేష్ ఖచ్చితంగా నిలబడతాడు. ఇంకా రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళ కోసం కూడా మేము పోరాడతాం. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు రావాలని కోరుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయర్లు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయర్లు కూడా రావాలి. వాళ్ళకి కూడా యాజ్ జీవో ప్రకారంగా చూసినట్లయితే 10,000 లోపు జీతం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జీవో ప్రకారంగా ఇవ్వమని చెప్పేసి అన్నారు. అలాగే చూసినట్లయితే వాళ్ళు చేసేది పర్మనెంట్ పోస్టులు కాదు కాబట్టి కంపల్సరీ కూడా వాళ్ళ కోసం ఇవ్వాలి. వాళ్ళ కోసం కూడా మేము పోరాడుతున్నాం. చీఫ్ సెక్రటరీకి లెటర్ పెట్టాం, గవర్నర్కి లెటర్ పెట్టాం, అలాగే వైద్యలింగ గారు కూడా చెప్పాం, వైద్యలింగ గారు కూడా చెప్తున్నారు. దానికోసం కూడా ప్రతి ఒక్కరు కూడా పడాలి, పడేలాగా చేయాలని చూస్తున్నాం. అలాగే చూసినట్లయితే 1,20,00,000 రూపాయలు వడ్డీ ఉంది. అది ఎవరికైతే పడలేదో వాళ్ళందరికీ కూడా సమానంగా పంచాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మీ పడిన అమౌంట్ మీరే తీసుకోండి, ఎవరు పెద్దలు మాట్లాడొద్దు, సంతకాలు లేవు, ఫోటోలు లేవు అని చెప్పి ఇలాంటి బోకర్ మాటలు మాట్లాడేసి జనాల దగ్గర డబ్బులు దొబ్బుదని చూస్తున్నారు. ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆపద వచ్చినా ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి వస్తే నేను నిలబడతాను మీ వెనకాలని చెప్పి సభముఖంగా తెలియజేసుకుంటూ కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి. అలాగే ఆంధ్రాలో కొంతమంది అమౌంట్ తీసుకున్నారని చెప్పి 194 మందికి డబ్బులు రాకపోవడం జరిగింది, ఇవ్వలేదు, వాళ్ళకి ఆఫ్ చేస్తారు. ఆ 194 మందికి కూడా కొత్త అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. దానికి కూడా ఆ అమౌంట్ అనేది వచ్చి ఉండిపోతుంది. 194 అమౌంట్, 94 మంది అమౌంట్ కూడా కొంత కొత్త అప్లికేషన్కి ఇవ్వడానికి కూడా ఎవరైతే ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉన్నారో దానికి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ఇలా కొంతమంది ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అందరికీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆడదాని దినేష్, ధన్యవాదాలు.